మాజీ హోంగార్డ్ విజయ్ హత్య, డాక్టర్ మహేందర్ పై దాడి జరిగిన విషయాలపై సుల్తానాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో పెద్దపల్లి ఏసిపి గజ్జి కృష్ణ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏసిపి గజ్జి కృష్ణ మాట్లాడుతూ, గతంలో రౌడీ షీట్ కలిగి ఉండి గోదావరిఖని నగరానికి చెందిన పులిపాక శ్రీకాంత్ మటూరు విజయ్ మాట్లాడుకునే క్రమంలో మాటా మాటా పెరిగి ఒకరినొకరు తీసుకోకపోవడంతో విజయ్ డ్రైనేజీలో పడి తలకు గాయమైందని, మళ్లీ శ్రీకాంత్ తన వద్ద గల చాకుతో విజయ్ని పొడవడంతో ప్రాణాపాయ స్థితిలో ఉన్న విజయ్ని హాస్పిటల్కి తీసుకెళ్తుండగా మరణించాడని అన్నారు. నిందితుడు ఈ శ్రీకాంత్ను అరెస్ట్ చేశామని, కేసు నమోదు చేసి కోర్టు ముందు హాజరుపరచడం జరుగుతుందని తెలిపారు.
రాత్రి ఈ మాటూరు విజయ్ అనే మాజీ హోంగార్డ్ గారిని ఒక అన్నోన్ ఎవరో చంపిరనేటువంటి విషయం తెలిసి దాదాపు 24 గంటల లోపు ఎవరైనా తెలుసుకోవడం, ఆ నేరస్తును కూడా పట్టుకోవడం, ఇదంతా కూడా మా అశోక్ రెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు వాళ్ళ సిబ్బంది చేయడం జరిగింది. విషయం ఏంటంటే ఈ మృతుని పేరు మాటూరు విజయ్, ఈయన కొన్నూరు గ్రామం, మాజీ హోంగార్డు, మీ అందరికీ తెలుసు. అట్లాగే ఇతను చంపిన అతను ఎవరంటే పులిపాక శ్రీకాంత్, ఇతను పల్లె శ్రీకాంత్ అంటారు. యాక్చువల్లీ ఇతను గోదావరి కానీ అతని మీద గతంలో కూడా గోదావరిఖనిలో 2-3 కేసులు ఉన్నాయి, రౌడీ షీట్ కూడా ఉంది. కొన్నూరులో వాళ్ళ అమ్మమ్మ ఊరైనటువంటి కొన్నూరులో గత 4 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాడు. ఉండి ఏంటంటే చంపేస్తున్న భయం అనుకుంటూ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళకి సపోర్ట్గా వ్యవసాయం చేసుకుంటూ ఉంటున్నాడు. ఈ ఇద్దరి మధ్య ఈ చిన్న మాట మిగిలిన మాట తిరిగి కోరుకోరు తోసుకుంటారు, కొట్టుకునే స్థాయికి వచ్చి కొట్టుకుంటారు చేతులతో. ఈ విజయ్ని చేతులతో నెట్టేయడం, ఆ పక్కనే ఉన్న ఓపెన్ డ్రైనేజ్లో ఈ మృతుడు విజయ్ పడిపోవడం, తల గాయమవుతుంది. వెంటనే అక్కడి నుంచి లేచి మళ్ళీ ముందుకొచ్చి ఏందిరా అంటే ఈయన అప్పటికే Srikanth rowdy sheeter plus murder కేసులో ఉన్న వ్యక్తి కాబట్టి ఎప్పుడైనా మళ్ళీ మా అవతల చంపుతారనే ఉద్దేశంతో వీడు ఎప్పుడు వెపన్, ఇతను వెపన్ అంటే కత్తి, చాకు క్యారీ చేస్తున్నాడు, అంటే వెంబడే పెట్టుకుంటారు. దాన్ని తీసి వెంబడే ఎడమ సైడ్ పొత్తికడు ఈ ప్రాంతంలో గట్టిగా బలమైనటువంటి గాయం చేయడం, అటు పొడిచాడు, స్టాపింగ్ చేయడంతో నా పేగులు వెంబడే బయటికి రావడం, కింద పడిపోవడం, ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకునే క్రమంలో చనిపోవడం కూడా జరిగింది. మళ్ళీ ఒక నమ్మకమైన ఇన్ఫర్మేషన్ మేరకు ఎస్ఐ గారు, సిఐ గారు పోయి అతన్ని పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు అతన్ని జ్యుడిషియల్ కస్టడీ అంటే కోర్టు ముందు జడ్జి గారి ముందు ప్రవేశపెట్టి విచారణ.
శ్రీరంలో గత 23 రోజుల క్రితం doctor Mahender Kaleshwarampur primary health centre community hospital ఏదైతే ఉందో దాంట్లో డాక్టర్గా పనిచేసినటువంటి మహేందర్ గారిని కొంతమంది వ్యక్తులు ఆయన డ్యూటీ ముగించుకొని ఆయన స్వగృహం అయినటువంటి పెద్దపల్లి మండలం నిట్టూరు గ్రామానికి వెళ్తుండగా సాయంత్రం సమయంలో కారులో వచ్చి అడ్డగించి రాడుతో కర్రలతో అతను కొట్టి గాయపరిచారు. ఇమ్మీడియట్గా అతని హాస్పిటల్ షిఫ్ట్ చేయడం, ట్రీట్మెంట్ ఇప్పించడం, కేసు కూడా నమోదు చేసి దర్యాప్తు చేయడం కూడా మీ అందరికీ తెలుసు. దానిలో భాగంగా ఒక 6 వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మనం గతంలో అరెస్ట్ చేయడం, కోర్టు ముందు ప్రవేశపెట్టడం జరిగింది. అందులో ముఖ్యమైనటువంటి ఈ ఇన్సిడెంట్ కారణమైనటువంటి ఎవరైతే ఉన్నారో ఆమె పేరు శ్రీరాముల అలియాస్ కాశీపాక విజయ. ఈమె హెల్త్ సబ్ సెంటర్ మన Pandilla sub centre health sub సెంటర్లో ఏఎన్ఎంగా పనిచేస్తారు ఈవిడ మరియు ఇతనికి పరిచయస్తులైనటువంటి కృష్ణ. మేము ఇస్తారని బెదిరించడం I mean అనడం, ఆఫీసర్గా ఆయన వృత్తి ధర్మంలో బాగా అనడంతో అది మనసులో పెట్టుకొని పరిచయస్తులైన కృష్ణకు చెప్పడం, ఇతను దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒకరోజు డాక్టర్ గారికి అతనికి అనుచరులైనటువంటి కొద్దిమందిని తీసుకొని ఒకరోజంతా వెయిట్ చేయడం జరిగింది. కానీ ఆ రోజు డాక్టర్ గారు డ్యూటీలో వేరే పోవడం, ఆ రోజు దొరకపోవడం, మరుసటి రోజు డ్యూటీ ముగించుకొని సాయంత్రం నిట్టూరు వెళ్ళే క్రమంలో మన కాళేశ్వరం మండలం మంగపేట దాటితే బూరుగుపల్లి మీకు ఐడియా ఉండొచ్చు, ఆ రోడ్డు మీదనే కారు అడ్డం పెట్టి ఆపి రాడుతో గడ్డలతో అటాక్ చేయడం జరిగింది. అందరూ తెలుసు. ఈరోజు మన మంచిర్యాల పెద్దపల్లి మెయిన్ రోడ్లో పోతే పోలీసుకి ఏమైనా తెలుస్తుందన్న ఉద్దేశం కొద్దీ ఇన్సిడెంట్ కాళేశ్వరపురం కాబట్టి కాళేశ్వరం మీద ఫోకస్ ఉండదు, ఎక్కడో ఉంటారు అనేటువంటి అది తెలివితేటలతోని వాళ్ళు ఈ గంగారాం మన పెద్దపల్లి నుంచి గంగారాం క్రాస్ రోడ్ మీదుగా కాళేశ్వరాపూర్, మన గుంపుల, జమ్మికుంట, ఇట్లా కమలాపూర్ మీకు వరంగల్ పోదాం అనేటువంటి ఆలోచనతో పోతున్న క్రమంలో మా ఎస్ఐ గారికి, సిఐ గారికి వచ్చినటువంటి పక్కా సమాచారం మేరకు వారు వెహికల్ చెకింగ్ ఏర్పాటు చేసుకుని కాపు కాసి వాళ్ళిద్దరిని ఈరోజు పట్టుకోవడం జరిగింది. నిన్న గంగారం క్రాస్ రోడ్ పట్టుకోవడం, వారిని ఇప్పుడు ఈరోజు గౌరవనీయమైనటువంటి మేజిస్ట్రేట్ గారి ముందు ప్రొడ్యూస్ చేస్తారు.
వారి దగ్గర నుంచి ఒక ఇనుప రాడు, ఎప్పుడైతే డాక్టర్ గారిని కొట్టినప్పుడు వాడినటువంటి ఇనుప రాడు మరియు అతని వద్ద ఉన్నటువంటి కారు, ఈ రెండు కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ ఇద్దరు కూడా అదుపులో తీసుకున్నాం. వారిని ఇప్పుడు గౌరవ న్యాయస్థానం ముందు ప్రొడ్యూస్ చేస్తాం.